నిన్న అంబటి రాంబాబు గారి ఇంటి పైన, ఆఫీస్ పైన దాదాపు 7 గంటలు దమనకాండ అనేది జరిగింది. ఎంతలా అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని లేదు, మహిళలు ఉన్నారని లేదు, పెద్ద ఆవిడ ఉందని లేదు, ఒక రకంగా వాళ్ళందరినీ వేధిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇంటికి నిప్పి పెడుతూ తెలుగుదేశం గూండాలు ప్రవర్తించిన విధానం చూసి ఇదేంట్రా నాయన వీళ్ళ కనీసం మహిళలంటే గౌరవం లేదా, ఆడవాళ్ళంటే గౌరవం లేదు, పెద్దోళ్ళంటే గౌరవం లేదు, చిన్నపిల్లలంటే గౌరవం లేదు, దేనికి ఇంకా అంబటి రాంబాబు గారిని దొరికితే చంపేయాలనుకున్నారు. ఇంకా అమ్మనా బూతులు తిడతా తిడతా ఉన్నారు. దీంతో ఆ దాడులు పోలీసు వారి సమక్షంలో జరగటం మరీ బాధాకరమైన విషయం. అంబటి రాంబాబు గారి భార్య హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ని విచారించినటువంటి హైకోర్టు వారు ఈరోజు సంచలనమైన ఆదేశాలు జారీ చేసింది. అలాగే సీరియస్ కూడా అయింది. హైకోర్టు వారు అంబటి రాంబాబు గారి భార్య గారి హౌస్ మోషన్ పిటిషన్ పైన విచారణ సందర్భంగా శాంతి భద్రతలు సాధారణ స్థితికి వచ్చే వరకు భద్రత కల్పించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మనందరికీ తెలుసు, అంబటి రాంబాబు గారిని నిన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న రాత్రి అరెస్ట్ చేసి ఇప్పుడు కూడా నల్లపాడు పిఎస్ దగ్గర పెట్టడం జరిగింది. ఇంకా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు 5 అని అన్నా ఉన్నాం. మరి ఇప్పటికైతే దాని తాలూకైతే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. పూర్తిగా ఇది పోలీసు వారి సమక్షంలో జరగడం మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి చర్యలు పోలీసు వారు ఇంకా సమర్థిస్తున్నట్టు కనబడతా ఉంది. రెడ్ బుక్ అనేది పోలీసు వారు సమక్షంలో పోలీసు వారు సమర్థించే విధంగా ముందుకెళ్ళటం మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజానికం నిజంగా ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉంది. ప్రభుత్వం పైన లా అండ్ ఆర్డర్ అనే విషయంలో పూర్తి స్థాయిలో ఒత్తిడి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది కోర్టుల ద్వారా ఖచ్చితంగా ఇంకా ముందుకెళ్ళే అవకాశం అయితే ఉండాలి. ఖచ్చితంగా కోర్టులు కూడా దీన్ని జోక్యం చేసుకోవాలి. ఇక ఏంటంటే మాజీ ఎమ్మెల్యేల పైన, మంత్రుల పైన ఏంటి దాడులు, ఏంటి కొడతామంటాం ఏంటి, చంపుతామంటాం ఏంది, నీ ఇంట్లో ఇళ్ళకి నొప్పి పెట్టడం ఏంది, లేస్తే ఇళ్ళ మీద దాడులకు వెళ్తుండే. గతంలో ఎప్పుడైనా జరిగింది ఇటువంటి? గతంలో ఏనాడైనా జరిగింది ఇటువంటి చర్యలు?